ఫోటో ఎలక్టోరల్ జాబితా ప్రత్యేక సంక్షిప్త సవరణ 2025 కోసం బిఎల్ఓలు తప్పనిసరిగా వారి పరిధిలోని ఇంటింటి గృహ సందర్శన చేసి సర్వే బాధ్యతగా చేపట్టాలని, ఓటర్ల జాబితాను పరిశీలించి సదరు వివరాలను అప్డేట్ చేసి ధృవీకరణ చేయాలని, ఫోటో అస్పష్టంగా ఉన్న వాటిని సరిచేసుకోవాల్సి ఉంటుందని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు. బుధవారం ఉదయం సూళ్లూరుపేట నియోజకవర్గ పరిధిలోని దొరవారి సత్రం మండలం నెలబల్లి గ్రామం హరిజనవాడ, తడా మండలం కాదలూరు గ్రామం తడా కండ్రిగలో బిఎల్ఓలు చేపడుతున్న ఫోటో ఎలక్టోరల్ జాబితా ప్రత్యేక సంక్షిప్త సవరణ 2025 ఇంటింటి సర్వేను Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్ ఆకస్మిక తనిఖీ చేసి పరిశీలించి బిఎల్ఓలకు తగు సూచనలిచ్చారు. ఆగస్టు 20 నుండి బిఎల్ఓలు చేపట్టిన గృహ సందర్శన ద్వారా సర్వే చేపట్టి ఓటర్ల జాబితా పరిశీలించి మార్గదర్శకాల మేరకు ఎలక్టోరల్ జాబితా ఎపిక్లో గుర్తించిన ఏదైనా లోపాలను సవరించాలని, చిత్ర నాణ్యత మెరుగుపరచడం, అలాగే పోలింగ్ స్టేషన్లు మరియు సరిహద్దుల ఖరారు తదితర వంటి ప్రాథమిక సవరణ కార్యాచరణలు చేపట్టాలని తెలిపారు. ఒక కుటుంబంలోని వారందరూ ఒకే పోలింగ్ కేంద్ర పరిధిలో ఉండేలా వారితో మాట్లాడి డూప్లికేషన్ లేకుండా చర్యలు తీసుకోవాలని అన్నారు. యాబ్సెంటీ ఓటర్ పోలింగ్ కేంద్రం పరిధిలో ఓటరుగా చేర్చడానికి, తొలగింపుకు, షిఫ్టింగ్, చిరునామా మార్పు వంటి కోసం సంబంధిత ఫారం మేరకు తగు చర్యలు తీసుకోవాలని సూచించారు. అలాగే ఈ అక్టోబర్ నాటికి 18 సంవత్సరాలు నిండిన వారిని, అలాగే జనవరి 2025 నాటికి 18 సంవత్సరాలు నిండబోతున్న వారిని గుర్తించి వారిని నూతన ఓటరుగా నమోదు కోసం చర్యలు చేపట్టాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో దొరవారి సత్రం తహసీల్దార్ శైలకుమారి, తడ తహసీల్దార్ సీనియర్ అసిస్టెంట్ ఆర్డీఓ కార్యాలయం DAO Ravi, Doravari Satram MPDO Raghavendra, DLDO Seshaiah, PDT Pavan తదితరులు పాల్గొన్నారు.